Hello beautiful viewers, welcome to my choice trends and travlogs. Me shop videos కూడా ఇంతే అందంగా మా యూట్యూబ్ ఛానల్లో చూడాలనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అయితే చేయండి. ఈ రోజు అయితే మేము Vijayawadaలో ఉన్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్కి అయితే వస్తున్నామండి. అడ్రస్ వచ్చేసి నేను క్లియర్గా చూపిస్తాను చూడండి. రథం సెంటర్ దాటిన తర్వాత ఇలా నెమలి బిల్డింగ్ అయితే కనిపిస్తుందండి. నెమలి బిల్డింగ్ కూడా దాటాలి. దాటిన తర్వాత లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో పక్కనే ఇలా సంద్ అయితే ఉంటుందండి. ఇలా లోపలికి స్ట్రైట్గా వచ్చేసేయండి. స్ట్రైట్గా వచ్చిన తర్వాత లెఫ్ట్ హ్యాండ్ వైపు లెఫ్ట్ సైడ్ ఉంటుందండి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్ అని బోర్డు బ్యానర్ అయితే మీకు కనిపిస్తుంది. షాప్ అయితే అండి ఇలా లోపలికి ఉంటుందండి. ఒకసారి చూడండి, శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్ పట్టు చీరలు, నేత చీరలు, ఫ్యాన్సీ చీరలు, జాకెట్ ముక్కలు, పంచెలు మరియు రెండు ముక్కల చీరలు ఇలా ప్రతి ఒక్కటి అయితే అవైలబుల్గా ఉంటాయి.
My choice ప్రేక్షకులకు నమస్కారం. మా షాప్ పేరు Shri Lakshmi Venkateswara cut pieces. Vijayawada 1 టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. మా షాపు సందు లోపలికి ఉంటుంది. ప్రధానంగా మాది హోల్సేల్ షాపు. ఈరోజు కొత్త ఐటమ్ చూపిస్తున్నాం.
ఈరోజు మా వ్యూయర్స్ కోసం కొత్త ఐటమ్ ఏం చూపబోతున్నారండి?
Foil print saris madam.
Foil printed sari,
Foil print saris, జార్జెట్లో foil print madam. Foil print saris georgette మీద. దీనికి జాలర్ కూడా వచ్చిందమ్మ శారీకి,
టాజిల్స్ ఉన్నాయి పళ్ళుకి.
టాజల్స్ ఉన్నాయి.
ఓకే,
శారీ ఆల్ ఓవర్ వస్తుంది ప్రింట్. దీని బ్లౌజ్ స్పెషల్ అండి,
designer blouse.
Designer blouse వచ్చింది. హ్యాండ్స్కి వర్క్ బాగా వస్తుంది.
Okay sir,
హ్యాండ్స్కి ఫుల్గా వస్తుంది వర్క్. బ్లౌజ్ మొత్తం సీక్వెన్స్ వర్క్ లాగా వస్తుంది.
blouse highlight sari.
Blouse highlight.
Okay,
ఈ శారీకి చక్కగా ఇలాగా టాజల్స్ వచ్చినాయి మేడం.
tassels ఉంటాయి. ఓకే,
ఆషాఢం ఆఫర్ కింద శారీని 350 రూపాయలకి ఇస్తున్నాం madam. Only 350 rupees only.
Okay, 350 రూపాయలు ఓన్లీ.
350 రూపాయలు.
ఓకే, saris colours,
ఇదిగోండి కలర్స్ available ఉన్నాయి దీంట్లో. బిస్కెట్ కలర్, పిస్తా green colour, sky blue, grey colour, కనకాంబరం కలర్. దీని Catalogue వచ్చేసి ఇలా ఉంటుంది మేడం.
6 colours available. Okay sir,
కేవలం హోల్సేల్ వాళ్ళు అమ్ముకోవడానికి మనం ఇలా సెట్ వైజ్ ఇస్తున్నాము, అందువల్ల ఈ రేటు పెట్టాం madam.
okay, only.
350 rupees only.
Okay sir, online shopping కూడా చేసుకోవచ్చా సార్?
చేసుకోవచ్చు. ఎనీ 2 శారీస్ తీసుకోవాలి మేడం.
ఓకే సార్,
2 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఆన్లైన్ చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు మా దగ్గర.
ఓకే అండి.
ఇంట్లో వచ్చాయి
Fancy colours. Okay sir,
కనకాంబరం, పిస్తా గ్రీన్, బిస్కెట్, అన్ని లైట్ కలర్స్, ఫేషియల్ కలర్స్ వస్తాయి.
అన్ని class colours.
Class colours. 350 rupees only.
Okay sir, next time చూపిపోతున్నా sir?
Foil ప్రింట్లోనే కొత్త design madam.
Okay,
sari border వచ్చేసి ఎలిఫెంట్ బార్డర్ వచ్చింది.
లేవా? ఉండయా?
టాజల్స్ వచ్చినాయి మేడం దీనికి కూడా.
Okay sir. Wow.
అసలు క్లాత్ మాత్రం చాలా స్మూత్గా ఉంటుంది madam.
Okay sir.
Fine quality ఇది. ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
పార్టీ వేర్స్ లాగా చాలా బాగా యూజ్ అవుతుంది సార్ ఇప్పుడు.
క్వాలిటీ సూపర్గా ఉంటుంది.
ఓకే.
దీనికి కూడా blouse highlight madam.
Wow. Okay. Elephants వస్తాయి.
Elephant border,
blouse అంతా ఇలా ఎలిఫెంట్స్ వస్తాయి.
బ్లౌజ్ మొత్తం ఎలిఫెంట్ బార్డర్తో సీక్వెన్స్ వర్క్ వస్తుంది మేడం.
అది కూడా కంప్యూటర్ వర్క్ అండి, ఇదంతా ప్రింట్ కాదు.
కంప్యూటర్ వర్క్ చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. ఓకే.
క్లాత్ కూడా చాలా ఫైన్. మన ప్రేక్షకుల కోసం ఈ శారీ కూడా 350కే ఇస్తున్నాం మేడం.
350 rupees ఉంది.
Only 350.
Okay sir. Foil printed saris అండి.
కేవలం సేల్స్ వాళ్ళ కోసం 6 కలర్స్ ఉంటాయి మేడం.
ఓకే
ఇలా 6 కలర్స్ తీసుకోవాలి. ఇదిగోండి, green colour, maroon colour, light green, brown colour, maroon colour madam.
okay. 6 colours available.
6 colours available. మన హోల్సేల్ వాళ్ళ కోసం మనం ఈ రేట్ పెట్టాం madam, 350 only.
Okay sir.
Cloth మాత్రం చాలా స్మూత్గా ఉంటుంది. జాబ్ హోల్డర్స్, టీచర్స్ అందరు లైక్ చేస్తారు మేడం ఇది.
ఓకే. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు sir?
Kota checks madam.
Okay.
Kota చెక్స్లో sequence work వచ్చింది madam.
Fancy Kota checks.
Fancy Kota checks with sequence work. Sari pallu part ఇది మేడం, కాంట్రాస్ట్ పళ్ళు. ఇదిగోండి, గ్యాప్ బార్డర్ వచ్చి దాంట్లో మళ్ళీ సీక్వెన్స్ వర్క్ వస్తుంది మేడం. ఇది లేటెస్ట్ Sequence work.
Okay.
మళ్ళీ అవునమ్మా, ఇదిగోండి దీని బ్లౌజ్ ఇది
Print type లో ఉంటుందా సార్ దీని మీద ఫ్లవర్స్ అంతా? Okay. Sky blue colour blouse.
contrast blouse, border colour blouse వస్తుంది.
Okay. ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుందండి?
ఈ శారీ కాస్ట్ వచ్చేసి మన లక్ష్మీ వెంకటేశ్వరాలు 350 రూపాయలు మాత్రమే, 350 only.
350 rupees only. Okay. ఆషాఢం అలాగే శ్రావణం offer.
Ashadham offer 350. దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ కూడా ఉన్నాయి మేడం.
ఓకే.
ఈ డిజైన్లో దాదాపు 4 కలర్స్ ఉన్నాయి. ఈ కాకుండా ఇదిగోండి ఈ స్మాల్ డిజైన్ కూడా ఉంది, బాందిని టైప్ డిజైన్ ఉంది.
ఓకే. బాందిని టైప్లో. Okay. Floral.
ఇంకోటి క్రాస్ డిజైన్ స్టైల్ కూడా ఉంది మేడం.
ఓకే.
ఇదిగోండి ఇలాంటి క్రాస్ డిజైన్ కూడా ఉంది.
Okay sir.
ఇలాగ నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి.
ఓకే. మీకు ఇందులో ఏదైనా
స్టాక్ మాత్రం limited stock madam. First call చేసిన వాళ్ళకి ఇవ్వగలుగుతాం.
ఓకే, లిమిటెడ్ స్టాక్ ఉంది. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మార్క్ చేసి స్క్రీన్ షాట్ తీసి కాల్ చేస్తే.
లిమిటెడ్ స్టాక్ ఎమ్మటే మీరు కాల్ చేస్తే వెంటనే పంపిస్తాం మేము.
Okay sir.
Stock మాత్రం లిమిట్గా ఉంది.
Okay
350 rupees only. Sales వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఆషాఢం ఆఫర్ మేడం.
ఓకే అండి. నెక్స్ట్ మన బ్యూటిఫుల్ వ్యూవర్స్ కోసం ఏం చూపిపోతున్నారండి?
జార్జెట్ శారీస్ మీద సీక్వెన్స్ వర్క్ ఫుల్గా వస్తుంది మేడం.
Okay,
sari మొత్తం వస్తుంది
georgette Sugar crystals sir ఇవంతా.
georgette. ఇదిగోండి మొత్తం సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
ఓకే,
ఇది పళ్ళు పాటు మేడం,
పెద్ద ఫ్లవర్స్ వస్తాయి.
పెద్ద ఫ్లవర్స్ వస్తాయి. శారీ మొత్తం కూడా ఫ్లవర్స్ వస్తాయి.
ఓకే
చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ.
ఓకే సార్,
బోర్డర్ చూడండి చాలా నీట్గా ఇచ్చాడు, సీక్వెన్స్ వర్క్.
మంచి లైట్ వెయిట్ ఉంటుంది, డైలీ వేర్కి చాలా బాగుంటుంది.
మా శారీ లైట్ వెయిట్ ఉంటుంది. బ్లౌజ్ కూడా మీకు సింపుల్గా ఇస్తాడు madam, Blouse part.
Blouse. Okay sir.
దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్ కూడా ఉన్నాయి మేడం.
ఓకే
గాజు వన్నె colour, maroon colour, brown colour, navy blue, green colour, ద్రాక్ష colour, blue, royal blue colour.
okay, 8 colours అవైలబుల్గా ఉన్నాయి.
8 colours available ఉన్నాయి.
ఓకే,
ఈ శారీ మన ఆషాఢం సేలు 400 rupees only.
400 rupees only. Okay, బల్క్గా తీసుకుంటే?
బల్క్గా తీసుకున్న వాళ్ళకి కూడా ఇదే రేట్ మేడం.
ఓకే
ఇది సెట్ వైజ్ ఇవ్వాలనే మనం ఈ రేట్ పెట్టాం మేడం.
ఓకే, ఇలా సెట్ వైజ్ తీసుకోవాలి ఖచ్చితంగా.
ఇలా సెట్ వైజ్ తీసుకోవాలి.
Okay
ఇదిగోండి ఇది second design madam.
okay, flower models మారుతాయి, డిజైన్ మారుతుంది.
ఫ్లవర్లో మోడల్ మారుతుంది. ఇలా కొంచెం బార్డర్ ఇది కాంట్రాస్ట్ స్టైల్లో ఇచ్చాడు మేడం.
Okay, rose flower. Okay sir.
ఇది కూడా ఇలా 8 కలర్స్ అవైలబుల్ ఉంది.
ఓకే
ఇదిగోండి ఇంకో డిజైన్ మేడం.
ఓకే
ఇది స్మాల్ ఫ్లవర్స్ లాగా ఇచ్చాడు.
ఓకే,
ఇది కూడా మనకి అదే రేటు పడుతుంది మేడం.
ఈ శారీస్ అన్నీ కూడా same price,
Same price 400 only.
400 rupees only.
8 colours available ఉన్నాయి మేడం.
ఓకే అండి.
మీకు ఏ బండిల్ కావాలన్నా ఇస్తాము. హోల్సేల్ అమ్ముకునే వాళ్ళ కోసం మనం ప్రత్యేకంగా 400 రూపీస్ పెట్టాం మేడం.
ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారండి?
లైట్ వెయిట్ పట్టు మేడం.
లైట్ వెయిట్ పట్టు
లైట్ వెయిట్ పట్టులో మళ్ళీ బ్లౌజ్ వర్క్ ఇస్తున్నాం.
బ్లౌజ్, ఇమిటేషన్ లైట్ వెయిట్ పట్టు వస్తుంది.
ఇమిటేషన్ లైట్ వెయిట్ పట్టు.
ఓకే
ఇది పళ్ళు పాటు మేడం.
ఓకే అండి.
ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది మేడం.
ఓకే
శారీ చివరి వరకు బుటా ఉంటుంది మేడం.
okay sir.
Tissue పట్టు స్టైల్లో ఉంటుంది. బాగా లైట్ వెయిట్ వస్తుంది క్లాత్ మాత్రం.
ఓకే
క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది, గుచ్చుకోవటం అదేమి ఉండదు మేడం. చాలా బాగుంటుంది శారీ.
okay sir.
ఇదిగోండి రెండో వైపు కూడా చూపిస్తున్నాను, చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్ మాత్రం.
ఓకే, ఈ సారీ కాస్ట్ ఎంత పడుతుందండి?
ఇదిగోండి ఇది బ్లౌజ్ హైలైట్. బ్లౌజ్ చూపిస్తున్నా చూడండి,
డిజైనర్ బ్లౌజ్, ఇంకా మనం బయట ఎక్కడ వర్క్ చేయించుకోకర్లేదు, దీనికే వస్తుంది.
డిజైనర్ బ్లౌజ్ ఇచ్చాడు, చేయించుకోక్కర్లేదు. ఇదిగోండి బ్లౌజ్.
ఓకే,
హ్యాండ్స్ వర్క్ చూడండి మేడం, రెండు హ్యాండ్స్కి వర్క్ ఇచ్చాడు. మన ఆషాఢ ఆఫర్ కింద 550 రూపాయలకి ఇస్తున్నాం మేడం.
550 rupees Okay
only 550. ఇది మనమే 1000 రూపీస్ 900 అమ్మాం మేడం.
okay,
ఈ ఆషాఢ మాసం సందర్భంగా 550కి ఇస్తున్నాం madam.
550 rupees ఇందులో ఏమేమి కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి?
Only 550. Colours 4 colours available madam.
Okay,
Green colour, pink colour, biscuit colour,
red colour.
red colour madam.
Okay
దీంట్లోనే డిజైన్ చేంజ్ మేడం. ఇది స్మాల్ డిజైన్ చేంజ్.
okay,
దీంట్లో కూడా 4 కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
red, green, brown and pink.
Red, green, brown colour, pink colour.
Wow, చాలా బాగుందండి.
Pink కూడా హైలైట్ కలర్ మేడం.
ఈ శారీస్ అన్ని కాస్ట్ కూడా 550 rupees only.
550 only. Sales వాళ్ళకి ఇలా నాలుగు నాలుగు ఇస్తాము. త్వరగా కాల్ చేసిన వాళ్ళకి ఇవ్వగలుగుతాం. స్టాక్ మాత్రం చాలా లిమిటెడ్గా ఉంది madam.
Okay sir, limited stocks ఉంది. నెక్స్ట్ ఏం చూపిపోతున్నారండి?
లైట్ వెయిట్ పట్టు మేడం.
లైట్ వెయిట్ పట్టు. వావ్,
కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది మేడం.
ఓకే సార్.
శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది.
గ్రీన్కి పింక్ కలర్ combination.
గ్రీన్కి Pink contrast border.
Okay,
దాని పళ్ళు పార్ట్ వచ్చేప్పటికి ఇలా వస్తుంది madam.
dark pink colour. Okay sir, super soft అయితే ఉంటుంది, మంచి కంఫర్ట్ ఉంటుంది.
క్లాత్ సాఫ్ట్గా ఉంటుంది మేడం, సాఫ్టీ పట్టు.
ఓకే
దీని blouse highlight madam.
Okay, ఈరోజు మనం చూసినవన్నీ బ్లౌజెస్ అన్ని డిజైనర్ బ్లౌజెస్.
Blouse work వస్తుంది. డిజైనర్ బ్లౌజులు వచ్చినాయి.
పీకాక్స్ వస్తాయా?
రెండు హ్యాండ్స్కి ఫుల్ వర్క్ వస్తుంది madam.
Okay okay sir,
Contrast blouse with మగ్గం వర్క్.
peacocks వస్తుంది. కలెక్షన్స్ అన్నీ చాలా బాగున్నాయండి. ఆషాఢం కలెక్షన్స్.
మన ఆషాఢం ఆఫర్ కింద ఇది కూడా 500కి ఇస్తున్నాం madam.
500 rupees only.
Only 500 with blouse work.
Okay, okay sir. ఇందులో ఎన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి?
7 colours available madam.
Okay
Sky blue colour, Rani colour, green colour, ద్రాక్ష colour, yellow colour, navy blue madam.
okay sir.
Almost అన్ని డార్క్ కలర్స్, చాలా బాగుంటాయి కలర్స్ కూడా.
నెక్స్ట్ మన బ్యూటిఫుల్ లేడీస్ కోసం ఏం చూపిపోతున్నారు సార్?
1 గ్రామ్ గోల్డ్ పట్టు madam.
1 gram gold.
1 gram gold పట్టు. శారీ పళ్ళు మేడం ఇది.
ఓకే అండి.
శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది మేడం. స్మాల్ డిజైన్తో పాటు బార్డర్ కూడా ఇలా సింపుల్గా వస్తుంది.
ఓకే,
ఇదిగోండి శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది మేడం.
super shining.
Sari చివరి వరకు ఉంటుంది మేడం. బుట్ట కంప్లీట్ బుట్ట వస్తుంది.
ఓకే
బ్లౌజ్ కూడా పెద్ద బ్లౌజ్ వస్తుంది మేడం. 1 మీటర్ బ్లౌజ్ ఇచ్చాడు.
okay, patty ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది.
బాగుంటుంది, సరిపోతుంది అందరికీ.
ఓకే.
బ్లౌజ్ కూడా స్మాల్ బుట్టి ఇచ్చాడు.
జకాట్. ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుందండి?
ఇది మన ఆషాఢం ఆఫర్ కింద 499 ఇస్తున్నాం madam.
499 rupees only.
499 only.
Wow.
ఇదిగోండి, దీంట్లో కలర్స్ కూడా చాలా ఉన్నాయి మేడం. 5 కలర్స్ అవైలబుల్ ఉంటాయి. గ్రీన్ కలర్, వైలెట్ కలర్, పెసర గ్రీన్, డార్క్ పింక్ టైపు, ఇదేమో violet madam.
Okay
Green colour, pink colour, mehndi colour, light green, violet colour.
okay sir.
5 colours available ఉన్నాయి మేడం. అమ్ముకునే వాళ్ళకి 5 కలర్స్ సెట్ ఇస్తాము. దీంట్లో ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ కూడా ఉన్నాయి మేడం మన దగ్గర.
Okay sir.
ఇది ఆషాఢం ఆఫర్ కింద మనం 499 ఇస్తున్నాం మేడం.
499 rupees అండి.
499 మన లక్ష్మీ వెంకటేశ్వరాలు.
ఓకే అండి.
ఆన్లైన్లో అయితే సెట్ తీసుకోవాలి మేడం. నియర్ బై ఉంటే మన షాప్ విజిట్ చేయండి. విజిట్ చేసిన వాళ్ళకి ఒక్క శారీ అయినా మేము ఇస్తాం.
ఓకే అండి.
ఆన్లైన్లో మాత్రం సెట్ వైజ్ తీసుకోవాలి, మినిమం 4 శారీస్ అలా తీసుకోవాలి మేడం.
ఓకే ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు సార్?
జార్జెట్ మీద వర్కులు మేడం.
Georgette saris.
ఈ మధ్య teenage girls, college going girls అంతా కూడా వర్క్ అడుగుతున్నారు ఈ మధ్య.
ఓకే
ఇదిగోండి, జార్జెట్ మీద వర్క్ చూపిస్తున్నాం మనం.
ఓకే, లైట్ వెయిట్ ఉంటుంది.
లైట్ వెయిట్ వచ్చి మనకి క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది మేడం.
ఓకే
కలర్స్ కూడా అన్ని ఫేషియల్ కలర్స్ వస్తాయి. ఇది పళ్ళు పాటు మేడం.
ఓకే. శారీ మొత్తం చిన్న బార్డర్ టైప్ ఇస్తుందా?
చిన్న బార్డర్ వచ్చి పైన సీక్వెన్స్ వర్క్ వస్తుంది మేడం.
ఓకే, మంచి nice colour, baby pink colour.
Super colour madam.
Okay,
Work కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇది మనం ఆషాఢం ఆఫర్ కింద 400కి ఇస్తున్నాం మేడం. ఓన్లీ 400.
400 rupees only.
Blouse వచ్చేసి ప్లెయిన్ వస్తుంది మేడం.
Plain వస్తుంది. ఓకే అండి.
దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి madam.
Okay
Biscuit colour, రత్నావళి కలర్, లైట్ గ్రీన్ కలర్, కనకాంబరం డార్క్ కలర్, ఇది కనకాంబరంలో light colour madam.
okay sir. 6 colours available.
6 colours available ఉన్నాయి.
ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుందండి?
కేవలం రీసేలర్స్ కోసం 400కి ఇస్తున్నాం madam.
400 rupees.
Only 400.
Okay
Stock చాలా లిమిట్గా ఉంది. ఫస్ట్ కాల్ చేసిన వాళ్ళకి ఇవ్వగలం madam.
okay. New trending models అన్నీ ఉన్నాయండి ఈ సారీ.
ఈ క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది.
Don't miss this beautiful opportunity. Okay, next ఏం చూపిపోతున్నారు సార్?
జార్జెట్ క్లాత్లోనే సీక్వెన్స్ వర్క్ చూపిస్తున్నాం. ఈ Work కూడా చాలా వైట్ కలర్ థ్రెడ్తో చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది.
Okay sir. నైస్ వర్క్ ఉంటుంది.
శారీ మొత్తం సీక్వెన్స్ వర్క్ ఇచ్చాడు madam.
Okay,
silver stone work అంటారు, సీక్వెన్స్ వర్క్ ఇది. జాలర్ కూడా ఇచ్చాడు మేడం శారీకి, టాజల్స్ కూడా ఇచ్చాడు.
టాజిల్స్ పళ్ళుకి. ఓకే,
శారీ లోపల కూడా ఇలా వర్క్ వస్తుంది మేడం.
పార్ట్ వచ్చేటప్పటికి ప్లెయిన్ వస్తుంది మేడం.
ఓకే, స్లీవ్స్ దగ్గర ఇలా వస్తుంది.
ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి మళ్ళీ సీక్వెన్స్ వర్క్ ఇచ్చాడు,
ఓకే అండి,
హ్యాండ్స్ వర్క్ ఇచ్చాడు మేడం. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది.
మంచి షైనీ షైనీగా ఉంది శారీ అయితే, సాఫ్ట్గా ఉంటుంది, షిమ్మర్.
క్లాత్ కూడా మోడల్గా ఉంటుంది, బాగా షిమ్మర్ క్లాత్ స్టైల్లో బాగా షైనీగా ఉంటుంది.
ఓకే అండి.
Sari catalogue madam.
Wow, complete sari అయితే ఇలా ఫ్లవర్స్ వస్తాయి.
ఇలా వస్తుంది ఫ్లవర్స్.
ఓకే,
ద్రాక్ష colour, olive green colour, grey colour, గాజు వన్నె colour, maroon colour madam.
6 colours available.
6 colours available ఉన్నాయి.
ఓకే అండి,
కేవలం సేల్స్ వాళ్ళ కోసం మనం 400కే ఇస్తున్నాం మేడం, Only 400.
400 rupees only. Okay అండి. నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిపోతున్నారండి.
60 గ్రామ్స్ క్లాత్ మీద మీకు బ్లౌజ్ వర్క్ చూపిస్తున్నా madam.
60 gram.
Shibori print madam ఇదంతా.
ఓకే,
శారీ మొత్తం షిబోరి ప్రింట్.
మంచి లైట్ వెయిట్.
క్లాత్ చాలా లైట్ వెయిట్ వచ్చి చాలా స్మూత్గా ఉంటుంది.
ఇప్పుడు మాకు చూపిస్తున్న శారీస్ 1 minute sarees అండి.
ఇది latest model madam, 1 minute sari ఇది.
ఓకే
ఇదిగోండి, దీనికి బెల్ట్ ఇలా వస్తుంది మేడం,
ఓకే అండి.
అడ్జస్ట్మెంట్ బెల్ట్ ఇది. ఇది పిన్ మేడం, పిన్ వచ్చి ఇదిగోండి కుచ్చిళ్ళు, ఇవన్నీ కుచ్చిళ్ళు మేడం.
ఓకే,
శారీ మొత్తం ఇలా షిబోరి ప్రింట్ వస్తుంది.
సూపర్ ట్రెండీలో ఉన్నాయి సార్ ఇప్పుడు 1 minute saris అన్ని.
ఇప్పుడంతా టీనేజ్ గర్ల్స్ అంతా ఇలా అడుగుతున్నారు మేడం 1 minute sari అని.
ఓకే,
ఇదిగోండి పళ్ళుకి టాజల్స్ కూడా వచ్చినాయి.
మంచి light weight and comfort.
sari all over ఇలా వస్తుంది.
ఓకే,
మనం స్పెషల్గా ఈ 1 minute saris తెప్పించాం మనం. దీని బ్లౌజ్ వర్క్ కూడా చాలా highlight, full work madam blouse, chikankari with full work,
chikankari work. Okay,
చాలా బ్యూటిఫుల్గా ఉంది బ్లౌజ్.
ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుంది అండి?
ఈ యొక్క బ్లౌజ్ కాస్ట్ 400 ఉంటుంది మేడం బయట.
Okay,
మనం శారీ విత్ బ్లౌజ్ 500కి ఇస్తున్నాం.
500 rupees only.
Sari 500.
Okay అండి.
చాలా స్పెషల్ ఆఫర్ అమ్ముకునే వాళ్ళకి.
ఓకే,
సెట్లో 8 కలర్స్ ఉన్నాయి madam available.
Wow, 8 colours ఉన్నాయి.
8 కలర్స్ ఉన్నాయి. Sky blue colour, grey colour, ఇదిగోండి చిలకపచ్చ colour, tomato colour, red colour, రాణి కలర్.
Okay
దాదాపు 7 to 8 colours ఉన్నాయి.
okay
అమ్ముకునే వాళ్ళకి సెట్ why ఇచ్చేస్తాం మేడం.
okay, 500 rupees only.
only 500. మన వ్యూయర్స్ కోసం 500కే ఇస్తున్నాం మనం.
ఓకే
సెక్షన్ లేదు మేడం, ఆన్లైన్ పేమెంట్ ఓన్లీ.
okay అండి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అప్పుడే నా వీడియోస్ ప్రతి నోటిఫికేషన్స్ అయితే మీ వరకు వస్తాయి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.